అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి శుభ సందర్భంగా ఆయనకి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే తన మరి తన మంత్రివర్గంలో ఇరవై నాలుగు మందికి చోటు కల్పించి అందులో ముగ్గురు జనసేన, ఒక బీజేపీ అభ్యర్థికి కూడా త- స్థానం కల్పించి వారి చేత కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించున్నటువంటి శుభ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తె- ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. జనసేన నుంచి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈస్ట్ గోదావరి పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలుపొందడం జరిగింది. అలాగే నాదెండ్ల మనోహర్ గారు ఈయన గుంటూరు జిల్లా తెనాలి నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారండి. అలాగే కందుల దుర్గేష్ గారు ఈయన వెస్ట్ గోదావరి డి- జిల్లా ఆ, నిడదవోలు నిడదవోలు నియోజకవర్గం నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే ఆ, బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్ గారు ఈయన అనంతపురం జిల్లా ధర్మవరం నుంచి ఈయన ని- ఆ, ప్రాతినిధ్యం వహించడం జరుగుతుందండి. ఈ వీళ్ళు నలుగురితో పాటు టీడీపీ నుంచి చెందినటువంటి ఇరవై మంది కూడా ఈ మంత్రివర్గంలో స్థానం కల్పించారు. ఆ లిస్ట్ కూడా ఒకసారి చూద్దాం. శ్రీ నారా లోకేష్ గారు ఈయన గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారండి. అలాగే కొల్లు రవీంద్ర గారు ఈయన కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి ఆ, ఆ, నియోజకవర్గం నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే పొంగూరు నారాయణ గారు ఈయన న- నెల్ ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు సిటీ నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే వెంగళపూడి అనిత అనిత గారు ఈవిడ విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట నుంచి ఈవిడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు వెస్ట్ గోదావరి జిల్లా పాలకొల్లు నుంచి ఈయన ప్రా ప్రాతినిధ్యం వహిస్తున్నారండి. అలాగే doctor N M sorry N M D Farooq గారు ఈయన కర్ ఆ, నంద్యాల ఆ, స- కర్నూలు జిల్లా నంద్యాల నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈయన నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి ఈయన మ్, ఆ, ప్రాతినిధ్యం వహించడం జరుగుతుందండి. నెక్స్ట్ పయ్యావుల కేశవ్ గారు ఈయన అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి. అలాగే అనగాని సత్యప్రసాద్ ఈయన రేపల్లె గుంటూరు జిల్లా రేపల్లె నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారండి. అలాగే కొలుసు పార్థసారథి ఈయన కృష్ణా జిల్లా నూజివీడు నుంచి ఈయన ఆ, ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. అలాగే డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ఈయన ప్రకాశం జిల్లా ఆ, కొండపి నియోజకవర్గం నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారండి. అలాగే గొట్టిపాటి ర- రవికుమార్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు ఈయన కూడా ప్రకాశం జిల్లా అద్దంకి నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే గుమ్మడి సంధ్యారాణి గారు ఈవిడ విజయనగరం జిల్లా ఉమ్మడి విజయనగరం జిల్లా సాలూరు నుంచి ఈవిడ ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. అలాగే బీసీ జనార్దన్ రెడ్డి, ఈయన కర్నూలు జిల్లా బనగానపల్లె బనగానపల్లె నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే టీజీ భరత్, ఈయన కర్నూలు జిల్లా కర్నూలు నియోజకవర్గం నుంచి ఈయన ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. అలాగే మేడం సవిత గారు, ఎస్ సవిత, ఈవిడ పెనుకొండ, అనంతపురం జిల్లా పెనుకొండ నుంచి ఈవిడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే వాసంశెట్టి సుభాష్ వాసంశెట్టి సుభాష్ గారు ఈస్ట్ గోదావరి జిల్లా రామచంద్రాపురం నుంచి ఈయన ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. అలాగే కొండపల్లి శ్రీనివాస్, ఈయన విజయన ఉమ్మడి విజయనగరం జిల్లా గజపతి నగరం నుంచి ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే మ- మండిపల్లి రామ రామ్ ప్రసాద్ రెడ్డి, ఈయన కడప జిల్లా రాయచోటి నుండి ఆ, ప్రాతినిధ్యం వహిస్తున్నారండి. వీళ్ళు ఇరవై మంది కూడా టీడీపీకి సంబంధించినటువంటి ఆ, వ్యక్తులు. అలాగే ముగ్గురు జనసేన, ఒక బీజేపీ అభ్యర్థులు, మొత్తం ఇరవై నాలుగు మంది ఆ, మంత్రివర్గంలోకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. ఒక స్థానం ఖాళీగా ఉంది. అది తర్వాత ఎవరు కేటాయిస్తారన్నది చూడాలి. ఎందుకంటే ఆశావహులు ఈసారి ఎక్కువ మంది, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిలో ఎక్కువ మంది వ్యక్తులు గెలుపు గెలుపొందటం వల్ల ఈ యాక్చువల్గా ఈ ఈ మంత్రి పదవులు కేటాయింపు కూడా టీడీపీకి కత్తి మీద సామనే చెప్పాలి. ఎందుకంటే అంత ఈజీ కాదు. ఎక్కువ మంది ఎంత ఎక్కువ మంది గెలిస్తే అంత ప్రమాదకరంగా ఉంటుంది. గతంలో మనం చూసాం, రెండు వేల పంతొమ్మిదిలో ఆ, నూట యాభై ఒక్క స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ, గెలుపొందడం జరిగింది. ఆ, గత ఐదు సంవత్సరాల్లో తన పరిపాలన చూసినటువంటి ప్రజలు ఈరోజు అద్భుతమైనటువంటి మళ్ళీ తీర్పిచ్చి ఆయన్ని ఓట్ ఓటమి పాలు చే జ- ఓ- ఓటం ఓటమి పాలైపోయారు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి దిగజారిపోయారనమాట. అదే ఇప్పుడు నూట అరవై నాలుగు స్థానాలు గెలుపొందినటువంటి ఈ కూటమి అభ్యర్థులు చాలా చక్కగా పరిపాలించకపోతే మళ్ళీ అదే అదే మ్, పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. అందుకు దయచేసి ఆ, గత ఐదు సంవత్సరాల పరిపాలన దృష్టిలో పెట్టుకొని, గత ఐదు సంవత్సరాల అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని పె- పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆ, మేడం పురంధేశ్వరి గారే కానీ ఒక మంచి అండర్స్టాండింగ్తో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించి సర్వతోముఖాభివృద్ధికి తోడ్పాటు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మన రాష్ట్రం అధోగతి పాలైనటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా ఈ రాష్ట్రానికి చాలా అవసరం. అభివృద్ధి లేనటువంటి రాష్ట్రం ఓన్లీ సంక్షేమంతోనే ముందుకు నెట్టుకుని వెళ్ళడం అనేది అది అసాధ్యం అండి. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరిగితేనే రాష్ట్రం ముందుకు వెళ్తుంది. అభివృద్ధి లేకుండా ఓన్లీ సంక్షేమంతోనే ముందుకు వెళ్ళాలనుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ స్టేట్ నడవదండి.
అటువంటి తప్పులే మళ్ళీ జరగకుండా చంద్రబాబు నాయుడు గారు గత నాలుగు స- మూడు సంవత్సరం మూడు సార్లు చ- ముఖ్యమంత్రిగా గెలుపొందినటువంటి వ్యక్తి, అనుభవం ఉన్నటువంటి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి సామర్థ్యం ఉన్న వ్యక్తి, అటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని చక్కగా ముందుకు తీసుకువెళ్ళి మ- అన్ని రంగాల్లోనూ అన్ని రంగాల్లోనూ IT, విద్యారంగం, వైద్య రంగం, IT రంగం, అన్ని రంగాలను కూడా ముందుకు తీసుకెళ్ళి ఉద్- విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించి ఎక్కువ పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని ఒక అందమైనటువంటి సువర్ణ అవకాశాలు కలిగినటువంటి రాష్ట్రంగా తయారు చేసి ఈ స్టేట్లో ఉన్నటువంటి యువత, ముఖ్యంగా యువత అండి, ఈ యువతని ఆ, యువతకి అవకాశాలు కల్పించేటువంటి పెట్టుబడులు పెట్టే సంస్థలను తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి అభివృద్ధి చెంద చెందించగలరని, చెందిస్తారని మనస్ఫూర్తిగా ఒక సగటు ఆంధ్రుడిగా నా విన్నపం అండి. అందరికీ నమస్కారం.